Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ధీరజ్పై రౌడీలు అటాక్ చేస్తూ ఉండగా దూరంగా చూసిన వేదావతి అయితే ఇక ధీరజ్ ప్రాణాలకు తన ప్రాణాలు అడ్డుగా వేసి ఇక ప్రమాదానికి గురి కాబోతుంది. మరి వేదావతి ప్రాణాలు కోల్పోతుందా, రెండు ఫ్యామిలీలు కలిసిపోతాయా వేదావతి ద్వారా అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ధీరజ్ని చంపించేయాలని విశ్వక్ ప్లాన్ వేస్తారు కదా, ఆ ప్లాన్ ప్రకారం రౌడీలైతే ఇక ధీరజ్ పై కత్తితో అటాక్ చేస్తూ ఉండగా దూరంగా ఇక వేదావతి అయితే ఇక చూస్తుంది. ఏంటి ఎవడు వీడు నా కొడుకుపై కత్తితో అటాక్ చేస్తున్నాడు, అలా జరగడానికి వీల్లేదు అని ఇక రౌడీ ఇక కత్తి దించుతూ ఉండగా అడ్డుగా ఇక వేదావతి వచ్చి ఇక ధీరజ్ మీద పడవలసిన కత్తి దెబ్బ ఇక ఇలా వేదావతి మీద పడుతుంది. వెంటనే ఇక వేదావతి అయితే నువ్వు ఇక నుండి వెళ్ళిపో ధీరజ్, వీళ్ళు నిన్ను చంపడానికే వచ్చారా, అసలు వీళ్ళు ఎవరు, నువ్వు వెళ్ళిపోరా అని ఇక అంటూ ఉంటుంది వేదావతి అయితే. అప్పుడే ఇక ధీరజ్ అయితే ఏంటమ్మా నన్ను కాపాడడానికి వచ్చి ఇక నీ ప్రాణాలను నా ప్రాణాలకు అడ్డుగా వేశావు, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళిపోతానమ్మా, నిన్ను కాపాడుకుంటాను ఎలాగైనా, ఎవర్రా మీరు, ఎందుకు నాపై అటాక్ చేశారు, నన్ను చంపాలని చూస్తున్నారు అని ఇక వాళ్ళనైతే అడుగుతూ ఉంటాడు ఆ రౌడీలను ధీరజ్. అప్పుడే ఇక రౌడీలైతే ఇక మిమ్మల్ని చంపమని మాకు ఇక విశ్వక్ గారు చాలా డబ్బిచ్చారు, మిమ్మల్ని చంపేసేదాకా మేము వదిలిపెట్టం అని ఇక రౌడీలైతే మాట్లాడుతూ ఉంటారు. వేదావతికైతే చాలా బ్లడ్ పోతూ ఉంటుంది, చాలా ప్రమాదంలో ఉంటుంది. ఇక ఇప్పుడు ఆలస్యం చేస్తే ఇక అమ్మకేమైనా జరుగుతుంది, ఇవన్నీ విషయాలు తర్వాత మాట్లాడుకోవచ్చు అని ఇక వెంటనే ఇక ముందుగా అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని ఇక అంబులెన్స్కి ఫోన్ చేస్తూ ఉంటాడు ధీరజ్ అయితే. ఇక అయినా కూడా రౌడీలు ధీరజ్ని వదలకుండా మళ్ళీ అలాగే ధీరజ్పై ఇంకొక రౌడీ వచ్చి అటాక్ చేస్తూ ఉండగా ఇక చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ ఎవర్రా మీరు, ఎందుకు వీళ్ళను ఇలా అటాక్ చేస్తున్నారు అని ఇక గుంపులు గుంపులుగా గుళ్ళో మొత్తం కూడా వచ్చేస్తారు. అప్పుడే ఇక రామరాజు ఫ్యామిలీ, సేనాపతి ఫ్యామిలీ కూడా అక్కడికి వస్తారు. ఇలా ఇక రక్తంతో నిండి ఉన్న వేదావతిని చూసి రామరాజు, భద్రావతి కూడా చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఎంతైనా ఇక వేదావతి వాళ్ళ చెల్లెలు కదా, నా చెల్లెలకు ఇలా జరిగిందేంటి, ఎందుకు నా చెల్లెల్ని ఇలా రౌడీలు కొట్టారు, ఎవరు పంపించారు అని ఇక వాళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉంటారు సేనాపతి భద్రావతి కూడా. అప్పుడే ఇక ధీరజ్ అయితే దీనంతటికీ కారణం మీ ఇంటి ఆడపిల్ల ఈరోజు ఇలా రక్తపాతంలో ఉందంటే కారణం ఎవరో తెలుసా? ఇక మీ కొడుకు అంటే ఇక మీ మేనల్లుడు ఆ విశ్వగాడే ఇదంతా చేయించాడు అని ఇక ధీరజ్ అయితే చాలా కోపంగా చెప్తూ ఉంటాడు వాళ్ళకైతే. అది విన్న ఇక వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంట్రా నువ్వు చేసిన పని, ఇలా చేసావని మేము కలలో కూడా ఊహించలేదు. నువ్వు ఇక అత్తయ్య ప్రాణాలు పోవడానికి కారణమవుతావని మేము అస్సలు ఊహించలేదు. ఎందుకురా ఇలా చేశావు? మాకు కోపాలు ఉంటాయి కానీ మనుషులను చంపేంత కోపం లేదురా. నువ్వు ఎందుకు ఇలా పశువులా ప్రవర్తిస్తున్నావు? మన ప్రేమను మన ఇంటికి ఎలాగైనా తీసుకురావాలని ఇంత మూర్ఖంగా ఆలోచిస్తావా? ఇక ఇప్పుడు చూశావు కదా మన అత్తయ్యకి ఇలా జరిగింది, ఇక ఇప్పుడు ఏం చేస్తావు అని ఇక చాలా కోపంగా ఇక సేనాపతి భద్రావతి అయితే విశ్వకును తిడుతూ ఉంటారు. ఇక మేము మనుషులను చంపేయాలంటే ఆ రోజే ఆ రామరాజు గారిని చంపేసేవాళ్ళం, కానీ మేమంతా మూర్ఖులం కాదు, మేము పశువుల్లాగా ఆలోచించలేదురా, ఒక మనుషుల్లాగా ఆలోచించాము. ఇక నీకు ఎప్పటికైనా బుద్ధొస్తుందని అనుకున్నాము, కానీ నువ్వు చివరికి ఇలా నా చెల్లెలు ప్రాణాలను తీస్తావని అనుకోలేదురా అని ఇక భద్రావతి సేనాపతి అయితే చాలా తిడుతూ ఉంటారు విశ్వకునైతే. ఇక విశ్వకైతే ధీరజ్ను చంపాలని చూస్తే ఇక ధీరజ్ ప్రాణాలకు అడ్డుగా ఇక వేదావతి వచ్చి ఇక తన ప్రాణాల మీదకి తెచ్చుకుంటుంది. ఈ రోజైతే వేదావతి వెంటనే ఇక రామరాజు వీళ్ళందరూ ఇక వాళ్ళ అన్నయ్య సేనాపతి భద్రావతి ఇక వేదవతి చుట్టూ ఉండి వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, నా చెల్లెలు ప్రాణాలను ఎలాగైనా కాపాడాలి అని ఇక వాళ్ళైతే చాలా ఆరాటపడుతూ ఉంటారు. ఇలా చెల్లెలకి ఇలా జరిగిందని తెలుసుకొని ఇంత ప్రేమను కురిపిస్తున్న వాళ్ళని చూసైతే ఇక ఇలా రామరాజు ధీరజ్ వీళ్ళందరూ కూడా షాక్ అవుతారు. వీళ్ళకు పైకి మాత్రమే కోపం, కానీ ఇక లోపల ఎంత ప్రేమ ఉందో చూడు అని ఇక వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక హాస్పిటల్కి తీసుకెళ్తారు వేదావతినైతే. కానీ వేదావతి పరిస్థితి చాలా సీరియస్గా ఉంటుంది. తనకు చాలా బ్లడ్ పోవడం వల్ల ఇక చాలా సీరియస్ కండిషన్లో ఉంది, బ్రతకడం చాలా కష్టం అని ఇక డాక్టర్లు అయితే చెప్తూ ఉంటారు. అది విన్న ఇక రామరాజు అయితే చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇక ఇన్నాళ్ళు నా బుజ్జమ్మను చాలా మంచిగా చూసుకున్నాను, ఇక మీ ఫ్యామిలీని ఎదిరించైనా ఇక నా బుజ్జమ్మను నా ఇంట్లో మహారాణిలాగా చూసుకున్నాను. ఇక నా బుజ్జమ్మ బాధపడుతుంటే నేను తట్టుకోలేను. కానీ ఈరోజు ఇక మన ఫ్యామిలీలో తనకి ఎంతో ఇష్టమైన తన కొడుకు ధీరజ్ వల్లనే ఇలా జరగడం నాకు చాలా బాధాకరంగా ఉంది.
మన
ఇక ఇప్పుడు నా బుజ్జమ్మకి ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను అని ఇక చాలా ఏడుస్తూ ఉంటాడు రామరాజు అయితే. రామరాజు అలా ఏడుస్తూ ఉండగా సేనాపతి భద్రావతి అయితే షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏంటి నా చెల్లెలు వేదావతి అంటే రామరాజుకు ఇంత ప్రేమ, ఇక నా చెల్లెలి కోసం ఇంతలా ఏడుస్తున్నాడు అని ఇక వాళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక చివరిగా ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకోండి, మీ అమ్మాయి ప్రేమను నేను బలవంతంగా పెళ్లి చేసుకోలేదు, అసలు ఏం జరిగిందో తెలుసా అని ఇక అంటూ ఉంటాడు. ఇక ధీరజ్ అయితే అప్పుడే ఇక విశ్వకైతే నువ్వు ఏం చెప్పడం అవసరం లేదు, ఏం జరిగిందో మాకు బాగా తెలుసు, నా చెల్లెల్ని బలవంతంగా తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నావు, ఇది మాత్రం నిజం అని ఇక ధీరజ్ను చెప్పకుండా చేస్తూ ఉంటాడు విశ్వకైతే. అప్పుడే ఇక ధీరజ్ అయితే విశ్వక్ చెంప పగలగొట్టి, నేను చెప్పింది ఒకసారి వింటావా లేదా, ఇక నీ మూర్ఖత్వంతో ఈ రోజు మా అమ్మ ప్రాణాల మీదకి తీసుకొచ్చావు, ఇంకా ఎంతమంది ప్రాణాలను తీస్తావో ఏమో, ఈ నిజం ఇక ఎక్కువ రోజులు దాయకూడదు, మన రెండు కుటుంబాల మధ్య ఈ రహస్యం ఇప్పుడే తెలియాలి అని ఇక ఈ రోజైతే ధీరజ్ అసలు జరిగిందంతా చెప్తూ ఉంటాడు. ఇక తన మామయ్య ఇక సేనాపతికి భద్రావతికి అందరికి కూడా. అప్పుడే ఇక వాళ్ళైతే ధీరజ్ చెప్పేది విని ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి నా చెల్లెలు వేదావతి మా కుటుంబం పరువు ఇక ఇలా ప్రేమ ప్రాణాలను కాపాడి ఇష్టం లేకపోయినా నీకు ప్రేమకు పెళ్లి చేసిందా, ఇక కుటుంబాలు కలవాలని ఇంతలా ప్రయత్నించిందా నా చెల్లెలు వేదావతి, ఇక తన చెల్లెల్ని ఎంత బాధ పెట్టామో అని ఇక వాళ్ళైతే చాలా కృంగిపోతూ ఉంటారు భద్రావతి సేనాపతి అయితే. ఇక నా చెల్లెలు నా ఫ్యామిలీ కోసం ఇంత చేసింది, మేం మాత్రం మా చెల్లెలు ఫ్యామిలీ కోసం ఇక ఏమి కూడా చెయ్యలేదు, అది కాక ఇక వాళ్ళ కుటుంబంపై చాలా కోపాన్ని పెంచుకొని వాళ్ళ కుటుంబ నాశనం కోరుకున్నాము. ఇలా నా కొడుకు విశ్వగాడు ఇక తన చిన్న కొడుకు తనకు ఎంతో ఇష్టమైన ధీరజ్ను చంపాలనుకున్నాడు. అప్పుడే ఇక నా చెల్లెలు తన ప్రాణాలను అడ్డుగా వేసి ఈరోజు మా ఫ్యామిలీల కోసమే తన ప్రాణాలను ఇలా తీసుకోబోతుంది అని ఇక అందరు కూడా వేదావతి చేసిన త్యాగానికైతే ఇక చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇక ఎలాగైనా నా చెల్లెల్ని బ్రతికించాలి, నా చెల్లెలు బాగుండాలి, ఇక ఈ రెండు ఫ్యామిలీలు ఇలా సంతోషంగా కలిసి ఉండడం నా చెల్లెలు చూడాలి అని ఇక డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఇక ఎలాగైనా వేదావతిని కాపాడండి డాక్టర్, ఎంత డబ్బు ఖర్చైనా మేమిస్తాము, ఈరోజు మా కుటుంబం ఇంత సంతోషంగా ఉందంటే కారణం నా చెల్లెలు వేదావతి అని ఇక బతిమాలుతూ ఉంటాడు. ఇక భద్రావతి సేనాపతి డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఇక రామరాజు అయితే వేదావతి చేసిన త్యాగానికి చాలా ఏడుస్తూ ఇక నిన్ను కూడా నేను చాలా బాధ పెట్టాను బుజ్జమ్మ, ఇక నీ చిన్న కొడుకు అంటే నీకు ఎంత ఇష్టమో నాకు బాగా తెలుసు, అలాంటి నీ కొడుకుని ఇలా దొంగచాటుగా పెళ్లి చేసుకొని వచ్చావని ఇక నేను నిన్ను కోపగించుకుంటాను అనుకున్నావు, కానీ నువ్వు చేసింది మంచి పని కాబట్టి నిన్ను అస్సలు కూడా నేను కోప్పడను, ఎందుకు నా ముందు ఈ నిజాన్ని దాచావు బుజ్జమ్మ అని ఇక చాలా ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు రామరాజు కూడా ఈరోజు. ఇక అప్పుడే ఇలా ఈ విధంగా ధీరజ్ ద్వారా నిజం తెలుసుకున్న అందరూ కూడా ఇక ధీరజ్ను కూడా చాలా బాగా చూసుకుంటూ ఉంటారు. ఇక మమ్మల్ని క్షమించండి అని ఇక సేనాపతి ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ కూడా ధీరజ్ని క్షమాపణ అడుగుతూ ఇక ఇటు రామరాజు ఫ్యామిలీ కూడా ధీరజ్నైతే మెచ్చుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళ అమ్మమ్మ ఉంటుంది కదా, తనైతే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఈరోజు నా కూతురు నా మనవడి వల్లే ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నాము, ఎలాగైనా నా కూతుర్ని నువ్వే కాపాడాలి దేవుడా అనిక వాళ్ళ అమ్మమ్మ కూడా సంతోషంగా ఫీల్ అవుతూ తన కూతురు బ్రతకాలని ఇక చాలా ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ దేవుణ్ణైతే పూజిస్తూ ఉంటుంది. చూద్దాం మరి ఇక వేదావతి బ్రతుకుతుందా? ఈ రెండు ఫ్యామిలీలు సంతోషంగా ఉండడం వేదావతి చూడగలుగుతుందా? లేకుంటే ఇక వేదావతి ఇక తన చివరి కోరిక రెండు ఫ్యామిలీలు కలిసిపోవాలని చివరి కోరిక కోరుకొని ఇక వేదావతి చనిపోతుందా అనేది చూడాలి ఇక రేపట్లో. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for.